7 సార్లు ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడు ఈటల రాజేందర్ ను విమర్శించే అర్హత కాంగ్రెస్ నాయకులు జగ్గారెడ్డికి లేదని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు అన్నారు. ఈ మేరకు వరంగల్లోని తన క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ నాయకులు సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. నాయకులు అంటే ప్రజలకు జవాబుదారులుగా ఉండాలని సూచించారు.
ఈటల రాజేందర్ అనే వ్యక్తి 7 సార్ల ప్రజలతోనే ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే, మొన్నటిసారి పార్లమెంటు మెంబర్. ఆల్మోస్ట్ ఆల్ దేశంలోనే అత్యధిక ఓటర్స్, అత్యధిక ఎడ్యుకేటెడ్స్ ఉన్న ప్రాంతం నుంచి సుమారు 3,50,000 మెజార్టీతో గెలిచిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని నీ కులం ఏంది మేము అనదలుచుకుంటే అనరాదా? వాళ్ళ దేశాధ్యక్షుడు సోనియా గాంధీది ఏం కులం, రాహుల్ గాంధీది ఏం కులం? మేము ఎప్పుడన్నా అడిగినామా భారతీయ జనతా పార్టీ నాయకులు? నువ్వు అన్నట్టుగా బట్టలు ఇప్పి కొడతా అంటే మాకు కూడా ఆయన అనరాదా? కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజైనా అట్లాంటి మాటలు మాట్లాడింది. ఈటల రాజేందర్ గారు అన్నది ఏంది? ఒక కమిషనర్ పర్మిషన్ ఇస్తాడు, ఒక తహసీల్దారు లేఅవుట్ ఇస్తాడు, ఇంకోళ్ళు వచ్చాం హైడ్రాని కూలగొడతా అంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇట్లాంటి తుగ్లక్ పరిపాలన చేయకన్నాడు. అదేమన్నా తప్పు వర్షన? లోగా ఎట్లుండే రేట్లు ఇప్పుడు ఎట్లున్నాయి? ఇవన్నీ ఏదన్నా ప్రతిపక్షాలు సూచనలు ఇస్తే దాన్ని చదువుకొని ముంగడికి పోవాలి తప్ప వ్యక్తుల ఇండ్లు గుమ్ముట్టడిస్తాం ఏం గుండాయిజమా? ప్రజల అధికారంకి ఇచ్చింది గుండాయిజమా? మరి ఏందో చెప్పు రాహుల్ గాంధీ కులం నువ్వన్నా. ఇట్లాంటి పిచ్చి కులాలు గిలాలు మాట్లాడు సమంజసం కాదని మీ ద్వారా తెలియజేస్తూ, ఇట్లాంటి అక్కర్రాని మాటలు ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ సైనికులు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తూ.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ మధ్య జగ్గారెడ్డి ఓ సినిమా తీస్తాడు, విలన్ లేకున్నాడు, గడ్డం వేషం కథ కార్ఖానా విలన్. నిజంగా చూసినాక అనిపించింది ఒక విలన్ హీరోతో మాట్లాడినట్టుగానే ఉన్నది జగ్గారెడ్డి మాటలు కనుక వింటే. విలన్ సినిమాల ఆ సినిమా ప్రభావం ఆయన మీద పడ్డట్టున్నది పూర్తిగా. కూరగాయలు చూస్తే అసలు ఆ జగ్గారెడ్డి చూస్తే భయపడే పరిస్థితి ఉన్నది. అట్లాంటి వ్యక్తి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మేము ప్రధానంగా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, బలహీన వర్గాల యొక్క ఈ మధ్య కాలంలో ఒకవైపేమో బీసీ కులగణన కావాలంటారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటా ఉన్నారు? వాళ్ళకి అన్యాయం జరగొద్దని. ఇవాళ నీ పార్టీ వాడు ఒక బీసీ వ్యక్తిని పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడతాడా? నీ కులం ఏందని?
ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒక బలహీన వర్గాల నాయకుడు ఇప్పుడు ప్రదీప్ గారు చెప్పినట్టుగా 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం 7 సార్లు, దేశంలో ఒక రాష్ట్రం అంతా నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్. అక్కడ ఉన్న పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే ఆ ఇళ్లను హైదరాబాద్ మీద కూల్చేస్తా ఉంటే ఆవేదనతో మాట్లాడిండు, వాళ్ళ గురించి ఆవేదనతో మాట్లాడిండు, ఇది కరెక్ట్ కాదని మాట్లాడిండు. ఒక ఇల్లు కూలగొడితే ఓ సంసారాన్ని కూలగొడితే ఎట్లా అని ఆవేదనతో మాట్లాడిండు. అయినంత మాత్రాన నువ్వు దాని మీద ఇక ఆయన కులమేంది, ఆయన ఏ విధంగా మాట్లాడదని చెప్పి ఆయన ఎక్కడిది అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం.